పనిచేస్తాయని ఆయన చెప్తున్నారు. సో ఎప్పుడు లేనిది ఏదో జరిగినట్టు, అదేదో మోదీ గారు నడిపించినట్టు. మీరు ఆఖరికి ఇంకో విషయం చూడండి, విక్రమ్ మిశ్రీ విదేశాంగ కార్యదర్శి, ఆయన మీద ట్రోల్స్ చేశారు. కానీ ఆయన ఇప్పుడు పార్లమెంటరీ కమిటీకి బ్రీఫింగ్ ఇచ్చాడు. ఆయన ఏమన్నారు? ట్రంప్ మాకు మేమే విరమించాము, ట్రంప్ పాత్ర ఇందులో లేదు, అమెరికా పాత్ర లేదు అని అంటున్నారు. అయితే పాకిస్తాన్ వాళ్ళే ముందుగా మనల్ని అప్రోచ్ అయ్యారని. అంటే పాకిస్తాన్ వాళ్ళు అప్రోచ్ అయితే మీరు ఒప్పేసుకున్నారా? ఇప్పుడు కనీసం ఏదో ట్రంప్ ఒత్తిడి తెచ్చాడు అది ఇది అంటే ఒక విధమైన ఇది ఉండేది. అంటే మీరు ఇంత యుద్ధం ఇంకా భూమండలం మీద లేకుండా చేస్తాము, అసలు దాని ఆచూకీ ఉండదు, మ్యాప్లోనే ఉండదు, ఇవన్నీ చెప్పిన వాళ్ళు Pak director general military operations DGMO approach అవగానే మీరు సీజ్ ఫైర్కి ఒప్పేసుకున్నారా? ఇంకో తమాషా చెప్తాను, తమాషా కూడా కాదు ఇది, చాలా ఇబ్బందికరమైన విషయాలు. ఏంటి, మొన్న 18వ తారీఖు నాడు ఈ చర్చలకు వారం రోజులు 10 రోజులు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒకసారి చర్చిద్దామని వాళ్ళు అడిగారు. లేదు, కాల్పుల విరమణ గడువు ఏమీ లేదు, అది శాశ్వతమని మేము చెప్పామని భారతదేశం చెప్తుంది. అంటే ఎవరి జోక్యం లేకుండా మనమే పాక్ డీజీఎంఓ అడగగానే ఒప్పుకొని మళ్ళీ అది కూడా శాశ్వతమైంది. ఈరోజు అయితే కనుక వాఘా బార్డర్ అట్టారి అవి తెరిచారు. భారత బిఎస్ఎఫ్ దళాలు మామూలుగా రాకపోకలు వందనాలు ఇచ్చుకుంటారు కదా, ఇవన్నీ కూడా పునరుద్ధరించారని మంచిదే, నేను వాటిని స్వాగతిస్తాను, సాధారణ పరిస్థితులు రావాల్సిందే. ఇంత తొందరగా ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఎందుకు అంత వార్ మీడియాలో కానీ ఇంకో విధంగా కానీ ఎందుకు అంత హైప్ ఇచ్చారు? నిన్న అల్ జజీరాలో ఒక పెద్ద చర్చ చేశారు. ఏమంటే media has become biggest liability of Narendra Modi అని. అంటే ఏ మీడియా ద్వారా అతిగా హైప్ ప్రచారం తీసుకోవాలని ఆయన అనుకున్నాడో ఆ media has become biggest liability for Narendra Modiji అని అల్ జజీరా వాళ్ళు చర్చ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఉన్నంతలో కొంచెం అటు ఇటు కూడా చెప్తూ ఉంటారు కదా. నేను ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ఏం జరిగింది, అది అంతా మీ ఆధ్వర్యంలోనే జరిగిందా, అట్లయితే విరమించటం కూడా మీరే విరమించారా, ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. రెండో ప్రశ్న, జరిగింది సైన్యానికి అప్పగించాము, ప్లేస్ నువ్వే చెప్పు, ఆళ్ళగడ్డ నంద్య అదేది ఇంకొకటి అని బాలకృష్ణ అన్నట్టుగా సైనిక దళాలు ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు, ఎలా అంటే అలా వాళ్ళకే ఇచ్చామని మీరు చెప్పి ఇప్పుడు మీ బొమ్మ మీద వేసుకుంటున్నారు, ఇది ఎలా అనే ఒక ప్రశ్న. మూడో పెద్ద ప్రశ్న, విక్రమ్ మిశ్రీ ఇంకో మాట కూడా చెప్పాడు, అణ్వాయుధ సమస్య ఎప్పుడన్నా మీకు వచ్చిందా ఈ క్రమంలో అంటే పాక్ అణ్వాయుధాలు వాడతానని ఎప్పుడు చెప్పలేదు అని ఆయన చెప్తున్నాడు.
ఇప్పుడు ఒక్కసారి వర్మ చర్చలో పాల్గొంటున్న మనం వెనక్కు తిరిగి చూసుకుంటే దేశాన్ని ఏ విధంగా ఎందుకు ఎవరు ఇదంతా హైజాక్ చేశారో తెలియదు. దీని బాధ్యత తీసుకునే బదులు రైలు తప్పిన ప్రయాణికుల్లాగా ఉన్నామా అని ప్రయాణికులు భయం, ప్రజలు ఆందోళన చెందుతుంటే ఈ టికెట్ల మీద నా బొమ్మ వేసుకుంటాను, ఆపరేషన్ సింధూర్ అని పెట్టుకుంటాను, అందరు హడావిడిగా ఉన్నారండి. ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో రిలయన్స్ అంబానీ అప్పీల్ చేసి ఆయన తర్వాత ఏదో వెనక్కు తీసుకున్నాడు. మొన్న ఎవరో ఎమ్మెల్యే గారు దానికి ఒక పేరు పెట్టుకున్నారు. కనీసం ఒక 20-30 పేటెంట్లు ఆపరేషన్ సింధూర్ పేరుతో.